డైరెక్టర్ కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కిన pan India cinema Devara. NTR arts, Yuvasudha art పతాకాలపై కోసరాజు హరికృష్ణ, సుధాకర్ మిక్కిలినేని నిర్మించారు. జూనియర్ ఎన్టీఆర్, జాన్వీ కపూర్ హీరో హీరోయిన్లుగా నటించిన దేవర సినిమాలో సైఫ్ అలీఖాన్ విలన్ రోల్ పోషించిన విషయం తెలిసిందే. ప్రపంచవ్యాప్తంగా సెప్టెంబర్ 27న చాలా గ్రాండ్గా విడుదలైంది devara movie. తొలి రోజున ఈ సినిమాకు టాక్ ఎలా వచ్చింది, కలెక్షన్లు మాత్రం అదిరిపోయాయని తెలుస్తుంది. ఇండియాలో తొలి రోజున దేవర సినిమాకు 77 కోట్ల నెట్ కలెక్షన్స్ వసూలైనట్లుగా ట్రెండ్ వర్గాలు చెప్పుకొస్తున్నాయి. తమిళ్, హిందీ వెర్షన్లో 77 కోట్ల కలెక్షన్లు తెలుగు నుంచి 68.6, హిందీ నుంచి 7 కోట్లు, కన్నడ నుంచి 30 లక్షలు, తమిళ్ ద్వారా 80 లక్షలు, మలయాళం వెర్షన్లో 30 లక్షలు వచ్చాయి. అలాగే దేవర పార్ట్ 1కు శుక్రవారం 79.56% తెలుగులో థియేటర్స్ అక్యుపెన్సీ నమోదైంది. ఇదిలా ఉంటే దేవర పార్ట్ 1 సినిమాకు వరల్డ్ వైడ్గా ఓపెనింగ్ డే నాడు 140 కోట్ల గ్రాస్ కలెక్షన్లు వసూలయ్యాయి. దీంతో దేశీయంగా, అంతర్జాతీయంగా దేవర బలమైన స్థానాన్ని సంపాదించుకుంది. అలాగే అక్యుపెన్సీ పరంగా తెలుగు వర్షన్లో 80% మార్నింగ్ రేటుతో ఆధిపత్యం చెలాయించడంతో పాటు రోజంతా స్థిరంగా ఉంది. నైట్ షోలకు 87.45% గరిష్ట స్థాయి దేవర థియేటర్లో అక్యుపెన్సీ చేరుకుంది. ఏది ఏమైనప్పటికీ కూడా హిందీ వెర్షన్కు మాత్రం కాస్త తక్కువ స్పందన వచ్చింది. హిందీలో మొత్తం అక్యుపెన్సీ సగటుగా కేవలం 18.37% నమోదైంది. దీంతో దక్షిణ భారతదేశ మార్కెట్లో ఎన్టీఆర్కున్న ఫ్యాన్స్ బేస్ ఏంటో చూపిస్తూ దేవర సినిమా మిక్స్డ్ రివ్యూలను అందుకున్నప్పటికీ కూడా ప్రపంచవ్యాప్తంగా టాప్ డే వసూళ్లలో నిలిచింది. ఈ ఓపెనింగ్ విశేషమైనప్పటికీ కూడా ప్రభాస్ కల్కి 2898 ఏడీ కంటే వెనుకబడి ఉందని ట్రెండ్ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారట. కల్కి సినిమా మొదటి రోజున ప్రపంచవ్యాప్తంగా 191.5 కోట్లు రాబట్టింది. ఇదిలా ఉంటే దేవర సినిమాలో జూనియర్ ఎన్టీఆర్, సైఫ్ అలీఖాన్, జాన్వీ కపూర్, ప్రకాష్ రాజ్, శ్రీకాంత్ మేకా, టైమ్ షైన్ చాకోతో పాటు నరైన్ నటించాడు. ఈ చిత్రంలో ఎన్టీఆర్ దేవర, వరదుడు అనే ఇద్దరి పాత్రలలో ద్విపాత్రాభినయం చేశాడట. సినిమాకు టాక్ ఎలా ఉంది అన్నది కాదు కానీ జూనియర్ ఎన్టీఆర్ నటన మాత్రం ఇరగదీశాడంటూ కూడా మాట్లాడుకొస్తున్నారు ఫ్యాన్స్.